Hi, welcome back to my channel. So అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and my videos. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే ఐఐటి హైదరాబాద్లో అయితే మనకు ఇంజనీరింగ్ ఉద్యోగాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైతే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఇప్పుడు జాబ్ కోసం చూస్తున్న వాళ్ళకైతే బెస్ట్ opportunity మనకు హైదరాబాద్ లొకేషన్లో ఈ యొక్క జాబ్స్ ఉన్నాయి కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇంజనీరింగ్ జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు మనకైతే మంచి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో ఈ యొక్క ఉద్యోగాలు కాబట్టి తప్పకుండా application చేయండి. వీడియో అండ్ information నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ యొక్క గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. సో చూద్దాం మరి డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం. చూసుకుంటే మనకు ఐఐటి హైదరాబాద్లో ఉద్యోగ ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో మంచి జీతం మనకు జస్ట్ ఫర్ interview త్రోనే వీళ్ళైతే ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. సో చూసుకుంటే మనకు Indian Institute of Technology Hyderabad మీకు అందరికీ తెలిసేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అనమాట. సో ఇందులో అయితే మనకు మంచి ఉద్యోగ ప్రకటన అయితే జారీ కావడం అయితే జరిగింది. సో ఇందులో చూసుకుంటే భాగంగా మనకు వీళ్ళు భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఏంటి అంటే జూనియర్ ఇంజనీరింగ్ పోస్టులను అయితే వీళ్ళు రిక్రూట్మెంట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ అంటే క్వాలిఫికేషన్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కంపల్సరీ application చేసుకోమని చెప్పేసి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. సో ఈ పోస్టులను అయితే మొత్తంగా వీళ్ళు ఒప్పంద ప్రాతిపదికన అయితే భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించి మనకు మొత్తం పోస్టులు వచ్చేసి మనకు వీళ్ళైతే 4 పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. అందులో చూసుకుంటే మనకు జూనియర్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్లో మనకు 2 ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు సివిల్ విభాగంలో మరొక 2 ఉద్యోగాలు అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో చూద్దాం దీనికి సంబంధించినటువంటి మరి క్వాలిఫికేషన్ ఏంటి, ఈ ఉద్యోగాలకు application చేయాలి అంటే ఎవరు ఎలిజిబుల్, ఏజ్ ఎంత ఉండాలి చూద్దాం మరి. సో చూసుకుంటే మనకు ఐఐటి హైదరాబాద్ నుంచి అయితే వచ్చినటువంటి నోటిఫికేషన్లో ముఖ్యంగా మనకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకుంటే నోటిఫికేషన్ వచ్చింది మనకైతే Indian Institute of Technology Hyderabad, ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. సో దాని నుంచి అయితే రావడం జరిగింది. మనకు వీళ్ళు భర్తీ చేస్తున్నట్టు ఉద్యోగాలు మొత్తంగా ఒప్పంద ప్రాతిపదికన అయితే వీళ్ళు ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో మెయిన్గా ఇందులో చూసుకుంటే జూనియర్ ఇంజనీరింగ్ పోస్టులను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో ఇందులో మనం చూసుకుంటే 2 విభాగాల్లో వీళ్ళు భర్తీ చేస్తున్నారు. మొత్తం 4 ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ విభాగంలో, అదేవిధంగా జూనియర్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో ఈ యొక్క 2 డిపార్ట్మెంట్లలో అందులో 2 ఉద్యోగాలు, ఇందులో 2 ఉద్యోగాలు అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. సో పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో మనకు బీఈ బీటెక్ ఎలక్ట్రికల్లో ఉండాలి, బీఈ చేసి ఉండాలి, లేదంటే బీటెక్ చేసి ఉండాలి. అదేవిధంగా సివిల్లో కూడా అనమాట. సివిల్ విషయానికి వచ్చినా కూడా బీఈ civilengineering లేదంటే బీటెక్ civilengineering చేసిన వాళ్ళైతే ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే పని అనుభవం కూడా తప్పనిసరి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో ఈ పోస్టులను అయితే ఆల్రెడీ నేను చెప్పాను, ఒప్పంద ప్రాతిపదికన మాత్రమే భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి.
సో ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే, మీరు ఈ యొక్క పోస్ట్కి application చేసిన తర్వాత మీ యొక్క application అయితే మెరిట్ అయితే తీస్తారంటే స్క్రూటినీ తీస్తారు. సో ఎవరైతే మెరిట్ వస్తారో వాళ్ళకైతే interview ని అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మెయిన్గా interview ద్వారా మాత్రమే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు, ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. సో ఎంపికైన వారికి అయితే మనకు మంత్లీ శాలరీ చూసుకుంటే 50,000 వరకు అయితే వీళ్ళు శాలరీ ఇవ్వడానికి ఈ యొక్క నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. సో మంత్లీ శాలరీ 50,000 వరకు అయితే ఇస్తారు. సో interview తేదీలు మనకి ఎప్పుడు జరుగుతున్నాయంటే డిసెంబర్ 22 అండ్ 23వ తేదీన ఈ యొక్క ఉద్యోగాలకైతే మీకు interview అయితే కండక్ట్ చేస్తారు డైరెక్ట్, ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా బీఈ బీటెక్ చేసిన వాళ్ళు, సివిల్, ఎలక్ట్రికల్ ఇండో రెండు డిపార్ట్మెంట్లలో కంప్లీట్ చేసిన వాళ్ళైతే తప్పకుండా application చేయండి. జస్ట్ ఫర్ interview కాబట్టి ఎలాంటి ఎగ్జామ్ కూడా లేదు. సో interview తేదీలు కూడా చెప్పాను, డిసెంబర్ 22 అండ్ 23వ తేదీన మనకి యొక్క ఉద్యోగాలకైతే ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి. సో interview లొకేషన్ మన ప్రాంతం ఎక్కడ జరుగుతుందంటే చూసుకుంటే room number 405, fourth floor, administrative building, IIT Hyderabad, Kandi, Sangareddy, Telangana 502284. ఈ యొక్క అడ్రస్లో అయితే మనకు డిసెంబర్ 22, 23వ తేదీన ఈ యొక్క ఇంటర్వ్యూలను అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ యొక్క అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా ఈ యొక్క అడ్రస్కి వెళ్ళి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. అదేవిధంగా బిఫోర్ ఏం చేయాలంటే మీరు application తప్పకుండా చేయాలి. application చేస్తేనే మీరు మెరిట్లో ఉంటేనే కదా మీకు interview కాల్ లెటర్ అయినా కానీ మీకు కమ్యూనికేషన్ ఏదైనా వస్తుంది. వచ్చినప్పుడు డైరెక్ట్ మీరు 22, 23 ఈ రెండు తేదీలో మీకు ఎప్పుడు ఏది ఉందనేది కూడా మీకు వాళ్ళు కమ్యూనికేషన్ ఇస్తారు కాబట్టి దాన్ని బట్టి మీరు ఈ యొక్క జాబ్కి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు, గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా మరొకసారి అడ్రస్ కూడా చెప్తాను. interview జరిగే ప్రాంతం వచ్చేసి మనకు room number 405, fourth floor, administrative building, IIIT Hyderabad, Kandi, Sangareddy, Telangana 502284. ఈ లొకేషన్లో మనకైతే ఇంటర్వ్యూస్ జరుగుతాయి. సో ఇంటర్వ్యూకి హాజరయ్యే అభ్యర్థులు ఉదయం 9 గంటలకే రిపోర్టింగ్ అయితే చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీకు కమ్యూనికేషన్ ఆల్రెడీ అయితే application చేసిన తర్వాత మీరు ఎవరైతే ఇంటర్వ్యూకి రావాలని కమ్యూనికేషన్ మెయిల్ అయితే ఏదో ఒకటి వస్తుంది కంపల్సరీ. సో వాళ్ళైతే ఎవరైతే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే వాళ్ళు కంపల్సరీ ఉదయం 9 గంటలకే ఎక్కడైతే రిపోర్టింగ్ అయితే చేయాలంట నేను చెప్పినటువంటి అడ్రస్లో, గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా ఏదైనా ప్రభుత్వం ఉన్నటువంటి ఐడి గుర్తింపు కార్డు అయితే కంపల్సరీ మీ వెంట తీసుకెళ్ళాలి. సో అది మర్చిపోవద్దు. అదేవిధంగా మీరు ఫార్మల్ డ్రెస్లోనే వెళ్ళండి ప్రతి ఒక్కరు కూడా interview కాబట్టి. అదేవిధంగా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ప్రతి ఒక్కరు కూడా ఒరిజినల్స్ అండ్ జిరాక్స్ సెట్స్, అదేవిధంగా మీ CV, resume, so కొత్తది, అదేవిధంగా పాస్పోర్ట్స్ ఇవన్నీ క్యారీ చేసి తీసుకెళ్ళండి. ఎవ్వి మిస్ చేసుకోకుండా ఫార్మల్ డ్రెస్లో నీట్గా వెళ్ళండి. సో 100% అటెండ్ అవ్వండి. All the best. ఎవరైతే BTech, BE, civil and electrical చేసిన వాళ్ళు, అదేవిధంగా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ opportunity. సో వీళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడ నుంచి మీరు application చేయండి. అదేవిధంగా డిసెంబర్ 22, 23 తారీఖు నేను చెప్పినటువంటి అడ్రస్లో కంపల్సరీ ఈ యొక్క ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. All the best. Job కూడా కొట్టండి. 100% నా వీడియో చూసి ఎవరైనా interview కానీ అటెండ్ అయినా జాబ్ కొట్టే కంపల్సరీ కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ తరఫున కంపల్సరీ కంగ్రాచులేషన్స్ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే మీకు ఆల్ the best చెప్తున్నాను ప్రతి ఒక్కరు కూడా, చూసిన వాళ్ళు, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే వాళ్ళు అండ్ application చేసే వాళ్ళకి కూడా. సో ఇది ఈరోజు మంచి opportunity. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు మనకు బీటెక్ తోటి అయితే మనకు బీఈ తోటి జాబ్స్ అనమాట. ఓకేనా? సో information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరొక మంచి జాబ్ update తోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. సో మీకు ఎలాంటి జాబ్స్ కావాలో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సో వాటి మీద కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you, thank you so much.